దశాబ్దాల కాలం నుంచి శ్రీ శివదుర్గ jyotishyalam ద్వారా అనేక మందికి సంతానలేమి, ఆర్థిక వృద్ధి, ఇంట్లో ఆరోగ్య సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలున్నా వాటందరికీ పరిష్కార మార్గాలు చూపించిన Guruji Arjun Raju కోయరాజు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇలాంటి సమస్యలకి పరిష్కారం తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు చదువుకునే పిల్లల్లో కానీ చాలా మంది పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది చాలా తక్కువ ఉంటుంది. చదువు విషయంలో కానీ లేదా ఏమన్నా త్వరగా మర్చిపోవడం కానీ. సో ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుద్ది?
అమ్మా, నువ్వు అడిగిన క్వశ్చన్ బాగుంది తల్లి. అయితే ప్రతి ఒక్కరు చిన్న బాలుల నుంచి కానీ ఎక్కడైనా కానీ నడక ప్రయాణం అంటారు, నడుస్తూ ఏదో ఒక దూరంలో వెళ్తుంటారు. దానికి వాళ్ళు ఇందాక చెప్పాను కదా మా దాటుడు ప్రయోగాలు అని చెప్పాను కదా, నిమ్మపండు దాటితే తెలిసిన కొన్ని చెడులు దాటినా వాళ్ళకి జ్ఞాపశక్తి అనేసి ఉంటుంది. నరాలలో మెదడులో అంటారు కదమ్మా, జ్ఞాపశక్తి తగ్గిపోతుంటుంది అన్నమాట. ఆ తగ్గిపోయినప్పుడే వాళ్ళకి సరస్వతులు చదువులో కానీ వాళ్ళ ఆరోగ్యంలో కానీ చాలా డల్ అవుతారు, చాలా వీక్ అవుతారు అన్నమాట. ఆ వీక్ అయినప్పుడే ఆ చెడు జరిగిందని వాళ్ళకి ఎంత చదివినా కానీ ఎక్కదు, ఎంత చదువుకున్నా కానీ వాళ్ళకి ఎక్కదు. ఎందువల్ల అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఏదో ఒక సమస్య ఉంది అనుకొని మనం దాన్ని పరిష్కారం. ఇప్పుడు ఆరోగ్యం బాగలేకపోతే డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తాము, అలాగే ఇలాంటి చెడులు జరుగుతున్నాయని వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అంటే, ఉదయాన్నే కొంతమంది చిన్న పాపలు కానీ చదువుకునే వాళ్ళు కానీ వాళ్ళు లేవాలన్నా లేవలేరు. ఆ సిమ్టమ్స్ అంటారు కదమ్మా, ఆ చెడు ముందు తెలుసుకోవాలంటే మనం వాళ్ళకి పేడ పేడ కళ్ళలు రావడము, ఆరోగ్యం ఎంత తిన్నా కానీ ఆరోగ్యం పట్టకుండా పోవడము, అది ఉన్నప్పుడే అది దాటూరు ప్రయోగం అని మనం గమనించుకోవాలి. గమనించినప్పుడు మాలాంటి గురువుల దగ్గరికో స్థానాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రయత్నం చేస్తారు, అప్పుడు అది ముందుకు వెళ్తారు.
గురువుగారు, ఇప్పుడు మనం కొంతమందిలో చూసినట్లయితే ఎంత ఏజ్ వచ్చినా కానీ వాళ్ళకి మతిస్థిమితం లేకుండా లేకపోతే చిన్నపిల్లల ప్రవర్తించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని బాగు చేయడానికి మీ దగ్గర ఏమన్నా పరిష్కారం ఉందా?
అంటే ఇప్పుడు దానికి అంటారు కదమ్మా, ఆరోగ్యపరంగా అనేసి ఉంటుంది వస్తే అదేంటంటే రాంగరంగ వయసు అవుతున్న కొద్దీ మనుషులు అనేసి ఉంటుంది వాళ్ళు తక్కువ ఆ ఒక మతి సీమితం లేకుండా కొంత పాటిస్తుంటారు అన్నమాట. అది ఆరోగ్యానికి సంబంధించింది కూడా అలాగే ఉంటుంది. మంత్ర ప్రయోగం చేసినా కూడా చెడు ప్రయోగాలు తగిలినా కానీ అలాగే ఉంటుంది. అలా ఆరోగ్యానికి సంబంధించింది కూడా మనం చెప్పాను కదా, పసర ద్వారా నుంచి కూడా మనం చేయొచ్చమ్మా. చెట్టు మూలికల ద్వారాగా ఆ వైద్యం చేసి కూడా ఆ నరాలకే కానీ మెదడుకే కానీ మన దగ్గర చేసి అలాగా చెడు చేసినా కూడా తీయచ్చు.
గురుగారు, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా ప్రేమ పెళ్లిళ్ళు విఫలం అవుతున్నాయి ఈ కాలంలో. అలా విఫలం అవడానికి కారణం ఏంటి గురువుగారు?
దానికి అనేది మేను నమ్మకం తల్లి. ఆ నమ్మకం ఎలా ఉంటుందంటే, నమ్మి ఒక వ్యక్తిని నమ్మి, ఒక స్త్రీని నమ్మి, ఒక పురుషుడే కానీ ఒక స్త్రీయే కానీ వాళ్ళు ఆ నమ్మకం మీదే బతుక్కుంటూ ముందుకు వస్తారన్నమాట. కొంతమంది ముఖ వ్యామోహం పెట్టి, కొంతమంది ధన వ్యామోహం బట్టి, కొంతమంది స్త్రీ వ్యామోహం బట్టి అనేది కొన్ని ఉంటాయన్నమాట. వాళ్ళు ఇప్పుడు మనం ఏంటంటే ఇన్నాళ్ళు కలిసాము, ఇన్నాళ్ళు ఉన్నాము, ఇక ఈమెతో మనకు అక్కర్లేదని ద్రోహం అంటారు కదా, నమ్మక ద్రోహం. ఆ నమ్మక ద్రోహం అనేది చేసింటే వాళ్ళిద్దరం అనేది విడిపోవడానికి కారణం. దానికి మనం ఏంటంటే ఆ స్త్రీని కలవడానికి, పురుషుడికి స్త్రీ కలవడానికి, స్త్రీకి పురుషుడు కలవడానికి రెండు అర్థాలు ఏంటంటే, ఆ నమ్మకాన్ని మళ్ళీ తిరిగి రప్పియాలన్నా, దాన్ని జీవితంలో బాగుండాలన్నా వాళ్ళిద్దరు కలిసిన డేట్ ఆఫ్ బర్త్లు ఫస్ట్ అయితే వాళ్ళిద్దరు ప్రేమలో ఎప్పుడు పడతారో ఆ ప్రేమలో పడిన టైము డేట్ అంటారు కదా, వాళ్ళ పుట్టిన డేటు టైం బట్టి మళ్ళీ వాళ్ళని కలపచ్చు.
గురువుగారు, చాలా మంది ఇతర దేశాలు వెళ్ళి చదువుకోవడానికి వాటికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాకపోతే ఎంత ప్రయత్నించినా గానీ కొన్నిసార్లు అయితే అవ్వదు. అలాంటి వాటికి ఎలాంటి పరిష్కారం చేస్తే మంచిది?
విదేశీ ప్రయాణం కానీ దాళ్ళు ఉద్యోగ రీతిలో వెళ్ళాలనుకున్నా కానీ నేను ఫస్ట్లో చెప్పినట్టుగా తల్లి, వశీకరణ అనేది ధన వశీకరణ లాగా ముఖ వశీకరణ అంటారు. వాళ్ళు పుట్టిన డేటు టయాలు బట్టి వాళ్ళు కొన్ని ఎన్ని దేశాలకు వేసినా కూడా కొన్ని మందికి ఈసాలు రావు, దగ్గరికి వచ్చి పోతుంటాయి అన్నమాట. అలాగ ప్రమోషన్లు ఎంత ట్రై చేసినా జరగదు. అది జరగాలి అనేది ఎంత ట్రై చేసినా ముందుకెళ్ళినా కూడా జరగదు. అది జరగడానికి ఏంటంటే అతను పుట్టిన గడియ, అసలు ఏ టైంలో పుట్టాడనే డేట్ ఆఫ్ బర్త్ బట్టి అతను ఏ స్థానం నుంచి అంటే పుట్టిన ప్లేస్ అంటారు కదమ్మా, పుట్టిన ప్లేస్ బట్టి కూడా ఆయన జీవిత చక్రాన్ని మార్చొచ్చు.
గురువుగారు, అసలు ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎందుకు వస్తే, ఆ సమస్యలు వస్తే ఎలాంటి పరిష్కారాలు చేయాలి?
ముఖ్యంగా అన్నిటికీ ధన వశీకరణ అని చెప్పాను కదా తల్లి. ఆ ధన వశీకరణ ఇంట్లో ధనదేవత ఉంటేనే ముఖ్యంగా కొన్ని పద్ధతులు ఉంటాయమ్మా. ఇప్పుడు ఉదయాన్నే లేచి కొంతమంది ఇప్పటికి కూడా ఉదయం అంటే ఎప్పుడు లేవాలి, ఏ టైం లేవాలో కొంతమంది అంటారు. మనం చేసుకున్న కొన్ని పద్ధతులు ఉంటాయన్నమాట. ఇప్పుడు సూర్యుడు ఉదయించక ముందు లేచి తులసి కానీ తెలిసింది ఆమె తలస్నానం చేసి ఇంటి ఇల్లాలు అంటారు కదమ్మా, ఆమె లేచి ఒక ధూపమే దీపమే కానీ చేయగలిగితే వాళ్ళ ఇంట్లో అనేది లక్ష్మీదేవత ఎప్పటికీ కలకల ఆడుతూనే ఉంటుంది. ఎక్కడ బొచ్చులు అక్కడే, వంట రూములో కొంతమంది బేషన్లు పడేస్తుంటారు, కొంతమంది ఇంట్లో మామూలుగా చెత్త ఎక్కడ ఏ మూలకంటే ఆ మూలక పడేస్తుంటారు, కొంతమంది చీపిరే కానీ కొన్ని ఇప్పుడు కూడా చూస్తున్నాం ఎక్కడంటే అక్కడ తొక్కుతుంటారు. కొన్ని అనార్థాలు అంటారు. ఇప్పుడు ఇంట్లో ప్రతిదీ నా సంద వేళ్ళు అంటారు కదమ్మా, భార్య భర్తలు గొడవాడితే వాళ్ళ ఇంట్లో ధనం అవ్వదు, తెలుస్తుందా? భార్య భర్తలు ఇంట్లో చికాకులు పెట్టుకుని సంధివేళ ఆడబిడ్డ ఏడిపించినా, మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డని ఏడిపించినా, మన భార్యని ఏడిపించినా వాళ్ళ ఇంట్లో ధనం ఉండదు. అలా చేసుకుని మనం చేసుకున్న కొన్ని కూడా ఉంటాయన్నమాట. అవి చేసుకుంటేనే మనకి ఆ లక్ష్మీదేవత మనలో వశం అవుతుందమ్మా. అప్పుడు వాళ్ళ ఇల్లు ప్రతిదీ ఒక పాల పంటలాగా పండుతుంది. అంతేగాని ఎక్కడ వస్తువులు అక్కడే, ఏది ఏ సామాన్లు ఏది లేకుండా గజిబిజి గందరగోళం ఉంటే ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ధనశాంతి ఉండదు, ఆరోగ్యశాంతి ఉండదు. అందువల్ల వాళ్ళ ఇంట్లో లక్ష్మి నిలబడదు ఎక్కడ.
గురువుగారు, నరదిష్టి అంటే ఏంటి? నరదిష్టి అనేది నిజంగా ఉంటుందా?
నరదృష్టి అనేది ప్రతి ఒక్క మానవుడికి ఉంటుంది. మీకు ఉంటుంది, నాకు ఉంటుంది. నన్ను చూసి అందరూ స్వామి అక్కడికి వెళ్ళాడు, వాళ్ళు ఆ దేశం వెళ్ళాడు, ఈ దేశం వెళ్ళాడు, అన్ని ఊర్లు తిరుగుతున్నాడని నా వాళ్ళే నా మీద అంటారు. అది కాదమ్మా నరదృష్టి. నరదృష్టి అన్నది వేరు, నరఘోష అన్నది వేరు, నరకన్ను అన్నది వేరు.
మూడిట్లకి వ్యత్యాసం ఏంటి గురువుగారు?
మూడింటికి వ్యత్యాసం అంటే నరదృష్టి, దృష్టి అన్నది అన్ని మూలల్లో ఉంటుంది, అది అందరికీ ఉంటుంది, అందరికీ తగులుతుంది. అది కాదు నరప్రయోగం అంటే నా పాలివాడు, నాకు కావలసిన వాళ్ళు, నా బంధువులు, నా స్నేహితులు, వీడు వెదుగుతున్నాడే అన్నది నరప్రయోగం అంటారు దాన్ని. ఆ తర్వాత నరగోళ, గోల అంటే పక్కింటోడు, ఎదిరింటోడు. అది వ్యాపారంలో కానీ ఎక్కడే కానీ మనకి వీడు వెదుగుతున్నాడు, మన కొలిక్కు ఉంటారు, పక్కన మనతోనే ఉంటాడు, మనతో స్నేహంగా ఉంటాడు, వాడే మనల్ని దెబ్బ కొడతాడు. అది గోల.
గురువుగారు, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక అందంగా రెడీ అయినా, లేకపోతే మనకి ఏదైనా మంచి ఉద్యోగం వచ్చినా, దాని తర్వాత వెంటనే మనకి ఏదన్నా ప్రమాదం కానీ అపాయం కానీ ఏమన్నా జరిగిందంటే పెద్దలు అనే మాట ఏంటి, దిష్టి తగిలేసింది అంటారు. అంటే దిష్టి వల్ల అంత ఎఫెక్ట్ పడుద్దా గురువుగారు?
దృష్టి వల్ల చాలా ఎఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు నరుడు కన్ను నల్లరాయి మీద పడినా నాలుగు ఒక్కలేవుతుంటారు పెద్దలు, తెలుస్తుందా? ఇప్పుడు అందువల్ల మనం చూడమ్మా, చాలా మంది పసిబాలు కూడా పాలు ఇచ్చేప్పుడు కూడా ఆ తల్లి కూడా ఇలా గుడ్డ కప్పుకొని ఇస్తుంది. ఎందుకంటే కన్ను అన్నది చాలా గొప్పది. ఇప్పుడు పాముకు రెండు పళ్ళలు ఉంటుంది, తేలుకు రెండు కొలికలు ఉంటుంది, మానవుడికి రెండు నేత్రంలో ఉంటుందని మన గురువులు ఉత్తికే చెప్పలే. అది ఖచ్చితంగా అది ఉంది కాబట్టి అది జరుగుతుంది. దాంతో మనకి చెప్పాను కదమ్మా, ఇప్పుడు ఆ దృష్టితో పాటు నరఘోష అనేది చెప్పాను కదా, మనతో పాటు వీడు మంచి ఉద్యోగం వచ్చిందని వాడు కన్ను పడినా తెలిసింది. ఈ రెండు ఏకమైనాక ఇంకా పెద్ద డేంజర్ జరుగుతాయి మనుషులకి.
గురువుగారు, చాలా మందిలో చూసుకున్నట్లయితే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఒక 30 సంవత్సరాలు వచ్చినా కానీ పెళ్ళిళ్ళు అవ్వవు చాలా మందికి. అంటే దానికి కారణాలు ఏంటి? ఏ దోషం ఉంటే పెళ్ళిళ్ళు కావు?
ముఖ్యంగా అమ్మ వాళ్ళకి నాగదోషం అనేసి ఉంటుంది. వాళ్ళ తాతయ్య కావచ్చు, వాళ్ళ అమ్మే కావచ్చు, వాళ్ళ నాన్నే కావచ్చు, ఈ తరపునే అమ్మ తరపునే కానీ నాన్న తరపునే కానీ ఎవరైనా కొంతమంది ఏంటంటే నాగపాముని చంపేసిన, లేకపోతే రెండు పాములు కలిసినప్పుడు వాళ్ళు పుట్టిన గడియ పట్టి కూడా అవి చూస్తే మట్టికి ఆ దోషం తగులుతుంటారు.
గురువు గారు, ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు పామును కొట్టకూడదు భర్త అంటారు. ఎందుకు అలా అంటారు? అది నిజమేనా? ఏమన్నా దోషం వస్తుందా పిల్లలకి, పుట్టబోయే పిల్లలకి?
ఖచ్చితంగా అమ్మ. ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో అది శాస్త్రంలో ఉన్నది ఏంటంటే, ఇప్పుడు మనకి జ్ఞానం అనేది ఒకటి వస్తుంది. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అంటారు కదా, అలా గ్రహణాలు కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏమంటాము, గర్భిణీ స్త్రీ కదలకూడదు, కదిలితే బాగోదు అని పెద్దల నుంచి వచ్చే మాట అది. ఎందుకంటే అది నిజం. అట్లాగే గర్భిణితో ఉన్నప్పుడు భర్త అనేది పామునే కానీ తెలిసిందా, ఒక జీవ అనేది జీవం అంటారు. అంటే కొంతమంది కూడా కోళ్ళు కూడా కొయ్యరు, దేవుడికి కూడా వాళ్ళు మొక్కులు ఉన్నా కానీ ఏటపోతులు కానీ కోళ్ళు కూడా కొయ్యరు. ఎందుకంటే అది అచ్చి కింద వస్తుందంటే దోషం, అది పీడ దోషం అంటారు. అంటే ఒక జీవిని హత్య చేసినట్టుగా ఇంకో జీవి నీకు పెరుగుతుంది కాబట్టి, నీ వంశం పెరుగుతుంది కాబట్టి దానికి అనర్థం అంటారు. కొంతమంది అలా చేయరు.
గురువుగారు, సర్పదోషం పోయి వివాహాలు జరగాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు బట్టి వాళ్ళు ఏ టైంలో పుట్టారు, అలాంటి దోషాలకి ఏంటంటే నాగదోషానికి ఏమి చేయాలంటే, ఇప్పుడు నాగుల సవితి వస్తుంది కదా, నాగుల సవితి కొంతమంది ఏంటంటే పుట్టలో పాలు పోసి గుడ్లు పెట్టి పుట్ట చుట్టూ తిరుగుతుంటారు. అది మామూలుగా జనరల్గా ప్రతి మానవులు చేస్తుంటారు. కానీ ఈ దోషం అనేసి ఉంటుంది, ఓన్లీ నాగదేవత అనేసి ఉంటుంది, ఒక బెల్లం ఉంటుంది అన్నమాట, తెలిసిందా? ఆ నాగదేవత గుడి అంటారు కదమ్మా, గుడికి కానీ అట్లా 11 శుక్రవారాలు 11 ఆదివారాలు వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు బట్టి ఏమేమి చేయాలని మీరు దాన్ని బట్టి దాన్ని పరిష్కారం చేసుకుంటే ఆ దోషాలు పోతాయి. అప్పుడు వాళ్ళకి సంతానమే కానీ వాళ్ళకి పెళ్ళే కానీ జరుగుతుంది అన్నమాట.
గురువుగారు, సర్పదోషం, నాగ సర్పదోషం రెండు ఒకటేనా లేకపోతే రెండు వేరువేరా?
రెండు ఒకటేనమ్మా, నాగన్నా ఒకటే, సర్పం అన్నా ఒకటే.
గురువుగారు, ఇప్పుడు చాలా మంది చూసుకున్నట్లయితే విద్యలో ఎంత రాణించాలనుకున్నా గానీ ఏదో ఒకటి కారణాల వల్ల ఫెయిల్ అయిపోవడం, ఎన్నిసార్లు ప్రయత్నించినా ఎగ్జామ్స్ లో ఉత్తీర్ణత సాధించలేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి కూడా ఏదన్నా చెడు ప్రభావం కారణం అంటారా?
ఖచ్చితంగా చెడు ప్రభావం కారణం అమ్మా. నేను చెప్పాను కదా ఇందాక, కొంతమంది నిమ్మకాయలు తీసుకుని రోడ్ల మీద పడేస్తుంటారు, మూడు చోట్ల పడేస్తుంటారు. అసలు నిమ్మకాయ అనేసి ఉంటుంది, అది చాలా గట్టిది. ఎందుకంటే నిమ్మకాయ కోసేసి ఇంటి ముందు పడేస్తుంటారు, తెలిసిందా? అది దాటితే ఆ ప్రభావం అనేది 24 గంటల వరకు దాని మీద ఉంటుందన్నమాట. అది దాటేస్తే వాళ్ళు ఖచ్చితంగా తగులుతుందమ్మా అది.
గురువుగారు, నాకు మిమ్మల్ని చూస్తున్నప్పటి నుంచి ఆ పుర్రెలు దండ వేసుకున్నారు కదా గురువుగారు, దాని గురించి అంటే లైక్ ఆ పురులు మనం ఎవరి దగ్గర చూస్తామంటే క్షుద్ర పూజలు చేసే వాళ్ళకి ప్రతీకగా చెప్పుకుంటూ ఉంటారు కదా, అంటే మీరు వేసుకున్నారు, దానికి అర్థం ఏంటి గురువుగారు?
అవును, ఇది అనేది ఈ ఉద్రాక్షకి మనం ఏదో ఈ ఉద్రాక్షకి ఏదో అందరికి చూపించాలని వేసేది కాదమ్మా. దీంట్లో 5 ముఖాలు ఉంటాయి. ప్రతి మాకు చెప్పింది ఏంటంటే వీలైనంత వరకు మీ కర్మలు తీసేయడం అనేది దీన్ని కాలధర్మం అంటారు. కాలధర్మం అంటే నీ ఇంట్లో ఏ చెడులు జరిగినాయో ఏదున్నా కానీ నేను చేసే పుణ్యం, ఇప్పుడు నీకు వచ్చావు, నిన్ను బాగు చేశాను, నీకు సంతానం చెప్పాను, నీకు సంతానం అయింది, నీ కుటుంబం పెళ్ళిళ్ళు అయినాయి. కాబట్టి ఏంటంటే నీకు చేసిన పుణ్యానికి ఒక్కొక్క గీతకి ఒక్కొక్క శక్తి పెరుగుతుంది. అది శివాగ్ని అంటారు. శివాగ్ని లేనిదే సీమైనా కొట్టదంటారు. అలాగా అవతల వాళ్ళు చెడు చేసిందాక ఫస్ట్ చెప్పాను కదమ్మా నేను, అవతల వాళ్ళు చెడు చేస్తే మాకెట్ట తెలుస్తుంది అన్నదాన్ని ఈ ఒక కపల్ యోగ స్థానం అనేసి ఉంటుంది మనకి సూచన ఇస్తుంది.
ఓకే.
ఆ మనిషి ఈ కష్టంలో ఉన్నాడు అన్నదానికి ఇది వేసుకునేది, అంతేగాని ఇది 10 మందికి సో చూపిస్తానికి కాదు. ఇది ప్రతి ఒక్క గురుమాల అంటారు, గురుశక్తులు అంటారు. ఆ గురుశక్తుల వల్ల మాకు ఇచ్చిన ఈ ఒక తాయితలో ఒక శక్తులు ఉంటాయి అన్నమాట. ఆ శక్తి పట్టే మనిషికి తెలుస్తుంది. ఈ నలుపు రూపంలో ఉన్నది తెలుస్తుందా, ఈ బొట్టు రూపంలో ఉన్నది కూడా అవతల మనిషి ముఖంలో ఏమున్నదని తెలుస్తాం అనేది ఈ శక్తి రూపం అంటారు దాన్ని. దైవ అనుగ్రహ శక్తి రూపాలే ఈ ప్రతి మనిషికి తెలుస్తుంది. అంటే ఒక్కొక్క దానికి ఒక సిగ్నల్ ఉంటుంది కదా తల్లి. అట్లాగా మమ్మల్ని మనిషిని చూడంగానే మాకు ఒక అవతల వ్యక్తిలో ఏ చెడు ఉన్నది అనేది మాకు అర్థమవుతుంది అన్నమాట.
గురువుగారు, ఇప్పుడు నేను చాలా మంది దగ్గర విన్నది ఏంటంటే, మనం ఏదో బాధతో కోయరాజుల దగ్గర కానీ కోయ దొరల దగ్గర కానీ వెళ్తే లేనివి ఉన్నాయి చెప్పి వాళ్ళని మనం భయపెడతారు, డబ్బుల కోసం అని చెప్తారు. అంటే మీరు నిజంగా డబ్బుల కోసం లేనివి ఉన్నవి చెప్తారా?
మంచి క్వశ్చన్ అడిగేసావు తల్లి. మనిషిని ఈ రోజు మనం ఈ నిమిషం మోసం చేయగలుగుతాం. అది ఏంటి ఇందాక చెప్పాను కదమ్మా, రోడ్ల మీద తిరిగే వాళ్ళు తెలిసిన వాళ్ళు పొట్ట కోసుకుని చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మనం ఒక స్థానాన్ని, ఒక ఆఫీసుని పెట్టుకున్నాం. ఈ రోజు మోసం చేయగలుగుతాం కానీ రేపు నిన్ను నేను మోసం చేయలేను. దేని గురించి అంటే ఇది మేనుగా ముఖ్యంగా ఒక మనిషికి, ఒక జీవితానికి ఒక వైద్యుడు ఈ వైద్యం చేస్తాడు. ఇప్పుడు డాక్టర్ ఉన్నాడమ్మా, నరాల డాక్టర్ ఉన్నాడు, కంటి డాక్టర్ ఉన్నాడు, పంటి డాక్టర్ ఉన్నాడు, ప్రతి ఒక్క అవయవాల ప్రతి ఒక్క డాక్టర్ ఉన్నాడు. అట్లాగా కొయ్యరాజులు ఈ మంత్రాన్ని, ఈ శక్తిమంతులు ఉన్నదని ఏమిటంటే, మేము మాట్లాడే మాటకి, మేము మాట్లాడే భాషకి ఈరోజు కూడా రిప్లై లేదు, చదువు లేదంటారు. అర్థమైందమ్మా? అలాగా కొయ్యి వాళ్ళు చెప్పే మంత్రం అనేసి ఉంటుంది. మనం ఉన్నది వాళ్ళకి జరిగింది చెప్తాం. మరి దీంట్లో నీకు ఏం ఆదాయం ఉంది స్వామి, ఏం ఆదాయం వస్తుంది, దీంట్లో ఆదాయం లేదే నీకు ఏమి జరుగుతుందని అడుగుతారు కొంతమంది. ఆదాయం ఎట్టుంటుందంటే అమ్మా, మనం చెప్పింది వాళ్ళు జరిగినప్పుడు వాళ్ళు ఇచ్చే కట్నమే మాకు, మా పిల్లలు మేము కుటుంబం బతకడానికి, నాకంటూ ఒక కుటుంబం ఉంటుంది కదా తల్లి. ప్రతి ఒక్కరికి వాళ్ళు చెప్పింది జరిగితే మేము అడుగుతాం, అమ్మ నువ్వు ఈ అమ్మవారి నీకు ఇది చెప్పి ఇది నేను చేసి పెడతాను, నాకు ఈ కట్నం నువ్వు ఇవ్వాలి, నీ బిడ్డకు పెళ్లి కావాలి, లేకపోతే నీకు మనవలు, నీకు మనవరాలు పుట్టాలి, మనవడు పుట్టాలి, నీ కొడుకు ఉద్యోగం రావాలి, లేకపోతే నువ్వు అనుకున్న పని జరగాలి, నీకు ప్రమోషన్ రావాలి, నువ్వు ప్రేమించిన స్త్రీ నిన్ను మోసం చేసింది ఆ స్త్రీ రావాలి అన్నదానికే మేము ఒప్పందం అన్నమాట. అంటే నువ్వు పని జరిగితే నాకు ఇది ఇవ్వాలి, ఈ కట్నం ఇవ్వాలి అన్నది చెప్తాం అన్నమాట. అప్పుడు ఆ పని చేసి పెడితేనే వాళ్ళు ఇచ్చేదే మాకు. అంతేగాని ఈ కాలంలో ఏ స్వార్థం లేనిది ఏది జరగదు. తెలుస్తుందా? దేవుడు ఉన్నాడా, భగవంతుడు ఉన్నాడా, దెయ్యాలు ఉన్నాయా, భూతాలు ఉన్నాయా అంటే ప్రతిదీ అన్నీ ఉన్నాయి. నమ్మితే రామనామం, నమ్మకపోతే పంగనామం, మొక్కితే దేవుడు తొక్కితే రా అన్నారమ్మా. నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు భగవంతుడు మా దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా నమ్మకంతోనే వస్తారు, కానీ అవనమ్మకంతో చేస్తే ఈ రోజు వాళ్ళు మోసం చేస్తే రేపు దొరుకుతాం కదా. అందువల్ల ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అనేది అది శాసనం మీద. ఎందు గురించి అంటే మా గురువులు రాసినప్పుడే, భేదాక్షరం రాసినప్పుడే చెప్తుంటారన్నమాట. తెలిసిందా? ఈ భేదాక్షరంలో ఉన్నది ఈ రోజు నువ్వు అబద్ధం చెప్పావు అనుకో, దొంగనైపోతాను కదా, అప్పుడనేది నా సరస్వతి వచ్చిన సరస్వతి అనేసి ఉంటుంది పోతుంది. అప్పుడు మన జీవితాన్ని కోల్పోతాం అన్నమాట. అది ఇప్పుడు మనిషి జీవితం అంటే ఒక విద్య అనేసి ఉండేది పోతే దేనికి పనికిరాడు ఎలా అంటారో, అలాగే ఒక మనిషిని మోసం చేసినా కానీ, ఒక మనిషికి అబద్ధం చెప్పినా కానీ తిరిగి మన పిల్లలకు తగులుతుంది, మన కుటుంబానికి తగులుతుంది. మన గురువులు చెప్పిన ఆజ్ఞ ద్వారాగా దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తా, అయ్యా ఈ దోవలో వెళ్ళు నువ్వు బాగుపడతావు, ఈ దోవలో ఈ పని చేసుకో, నువ్వు అనుకున్నది ముందుకెళ్తాను చెప్పడం వరకే నా ధర్మం. వినటం వినకపోవటం అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. అది నమ్మకం వాళ్ళ నమ్మకం వాళ్ళదమ్మా.
ఇప్పుడు మీ పూర్వీకులు చూసుకుంటున్నట్లయితే గనక ఎవరన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చేవారు కానీ మీరు ఇలా మీడియాల ముందుకి టీవీ ఛానల్కి వచ్చి మాట్లాడేవారు కాదు. ఈ మధ్య కాలంలో చూసుకున్న ఏ పంతులను చూసినా, గురుజులు చూసినా, కోయదారులనే కాదు, కోయ రాజులనే కాదు, టీవీల ముందుకు వచ్చి మీ ఇంటర్వ్యూలు ఇవ్వడం అంటే ఇది మీరు ఒక వ్యాపారంలో చేస్తున్నారా? వ్యాపారం కోసం మీరు డబ్బులు సంపాదించడం కోసం ఇలా టీవీల ముందుకు వచ్చి మీరు మాట్లాడుతున్నారా గురుగారు?
నేను ఇందాకే చెప్పాను కదా తల్లి, ఎవరైతే మీకు నిజం చెప్తారో, అంటే కొంతమంది ఒక చెట్టు చూపి అమ్ముకునే వాళ్ళు కొంత వేల మంది, ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, సిద్ధాంతులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ఎవరెవరు నమ్మకం పెట్టి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటారన్నమాట. అసలు ఈ జాతి ఎందుకు, ఈ జాతిలో ఏం జరిగింది, ఈ జాతి ఎలా ఉన్నది, ఏమి నిజం, ఏం జరుగుతుందని మీకు ఫస్ట్లో చెప్పాను తల్లి. అలాగా మీరు నా దగ్గరికి రాండి అని నేను చెప్పను. మీకు ఎవరైతే నీ జాతక రీతి, ఎవరైతే మీ ముఖం చూసి మీ కష్టాలు చెప్పకోకుండా మీ కష్టాలు ఎవరైతే చెప్తారో నిజాలు వాళ్ళ దగ్గరికి వాళ్ళు చెప్పింది మీరు నమ్మండి. అంటే ఒక చెట్టు చూపించి అమ్ముకునే వాళ్ళు ఎంతో, ఒక మాటకు నిజం చెప్పి 11 అబద్ధాలు చెప్పే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ అందరూ చెడ్డవాళ్ళు, అందరూ నా మనిషిని ఇబ్బంది పెట్టే వాళ్ళ మటుకు ఎవరు ఉండరు. కానీ నిజం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఏమిటని మీరు తెలుసుకొని నమ్మి చేసుకోండి. అది నేను చెప్పేది. అది ఏంటంటే మా జాతి అనేసి ఉంటుంది. వెనక ఉన్న ఒకప్పుడు పోయి చెప్తే ఫస్ట్ చెప్పాను కదా, మీ అంత గొప్ప మంతులు శక్తిమంతులైతే మీరు ఎందుకు మాకు, మీరు అంత గొప్ప వాళ్ళైతే మీ జాతకం మీరు చూసుకోండి, మీరు ఎందుకు రోడ్ల మీద పడుతున్నారు అని ఎక్కిరిచ్చారు. కాబట్టి ఇలా వచ్చి మీ ఆఫీసు మాకు ఒక పీఠం పెట్టి ఆ పీఠంలో కూర్చొని మా కుమ్మం తొక్కిన వాళ్ళకి మేము సాయం చేస్తామని చెప్పేది. అంటే ఇంకా మీరు నమ్మటానికి ఖచ్చితంగా భగవంతుడు ఇచ్చిన వరం, ఆ భగవంతుడు ఇచ్చిన వరం శక్తి మాకు ఇచ్చాడు కాబట్టి అది 10 మందికి పంచడానికే మాకు మా ఈ జాతిలో పుట్టించాడు భగవంతుడు. దాన్నే శివాజ్ఞ లేనిదే శివైనా కుట్టదు అంటారు కదా, అలాగా భగవంతుడు ఆజ్ఞతో పుట్టాం కాబట్టి ప్రపంచంలో ఆ ధర్మాన్ని కాపాడటమే మాకు జాతికి ఉన్న మాకు గురువు ఇచ్చిన వరం అది. ఆ సమ్మక్క సారక్క తల్లి వరం అంటారు.
గురువుగారు, కాలసర్పదోషం అంటే ఏంటి, దాని నివారణ ఎలా చేసుకోవాలి, అలాగే సంతానం లేని వారు ఎలాంటి పూజలు చేయాలి, ఆర్థిక లాభం పొందాలంటే ఏం చేయాలి, ఇలాంటి వివరాలన్నీ చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా, నమస్కారం.
చూశారు కదండి, మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే 9177335111 నెంబర్ కి సంప్రదించండి. మీ యొక్క సమస్యలను గురువు గారికి వివరించి వాటి యొక్క పరిష్కారం పొందండి. నమస్కారం.